శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఇనవంశోత్తమ వేదశాస్త్రములలో నే వింటి ఏ వింటి వాడును నీకున్ ప్రతికాడు, నీకు గల బంటున్ నన్ను రక్షింపు కాలుని బంట్లన్ విదళింపగావలయు, నాలో నుండు మీ మెండు మీర అమోఘాస్త్రము విల్లుపూని రఘువీరా జానకీ నాయక. ఓ SriRama Chandra Prabho, ఇనవంశోత్తమా, సూర్యవంశానికే ఎనలేని కీర్తి ప్రతిష్టలను తీసుకుని వచ్చిన ఓ శ్రీరామచంద్ర, వేదశాస్త్రములలో నే వింటి, వేదములు శాస్త్రములు మహాద్భుతముగా తలక్రిందులుగా చదివినటువంటి మహనీయుల బోధల వలన ఆ శాస్త్రములలో ఆ మహేతిహాసములలో ఉన్న కథలలో నే వింటి ఏ వింటి వాడును నీకున్ ప్రతికాడు. ఈ పురాణ కథలలో యుగ యుగములలో వేదకాలము నాటి నుండి సృష్ట్యాది నుండి ఇంతవరకు నీకు సాటి అయినటువంటి విలుకాడు ఎవ్వడూ లేడు. నే వింటి ఏ వింటి వాడును నీకు ప్రతికాడు, నీకు సాటి అయినటువంటి విలుకాడు లేనే లేడు. నీకు గల బంటున్నన్ను రక్షింపు, నీకున్నటువంటి దాసాను దాసులలో నేను కూడా ఒకణ్ణి, నీ బంటుని నన్ను నువ్వు రక్షించు. ఎలా రక్షించాలి? ఎవరి నుండి రక్షించాలి? కాలుని బంట్లన్ విదళింపగావలయు. యమధర్మరాజు భంట్లున్నారు. ఆ యమభటులు వారు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. నన్ను వారు ఏ రకంగానూ కూడా ఆ యమపాశములతో బంధించి నరకానికి తీసుకుని వెళ్లకుండా నీవు సృష్ట్యాది నుండి నీకు సాటి అయినటువంటి ధనుర్ధారి ఎవడూ లేడు, నీ వంటి ధనుర్వేత్త ఎవడూ లేడు, గొప్ప విలుకాడివైనటువంటి అసమానమైన విలుకాడివి నీవు వచ్చి నా హృదయంలో ఉండు. ఎందుకని నేను నీ బంటుని. యమభటులు వచ్చి నన్ను యమపాశములతో బంధించి తీసుకుని వెళ్లకుండా నీవు నా హృదయంలో ఉండు. వాళ్ళని పారిపోయేలా చెయ్యాలి. కాలుని బంట్లన్ విదళంపగావలయు నీకుంగల బంటున్ నన్ను రక్షింపు.
నీకు బంటునైన నన్ను రక్షించటానికి, యమభటులను పారిపోయేలా చేయటానికి నాలో నుండు మీ మెండు మీరా, గొప్పగా నా హృదయంలోనే ఉండు నువ్వు. ఎందుకనంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. నీవు నీ బంటుని నన్ను అనుగ్రహించేందుకు, నన్ను రక్షించేందుకు యముని బంట్లు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టకుండా నీ బంటునైన నన్ను రక్షించేందుకు నాలోనే ఉండవయ్యా. నాలో నుండు మీ మెండు మీరా అమోఘాస్త్రము విల్లుపూని రఘువీరా.